హల్లెలూయా. అయితే నా ప్రశ్న, గెర్షోము అనుభవం అన్నది మొదలైనప్పుడు ఆ గెర్షోము అనుభవాన్ని పొందకుండా గెర్షోము అనుభవము చాలా ఎక్కువైపోయింది, ఇక నేను తట్టుకోలేను అని విడిచిపెట్టిన బ్రతుకులే ఎక్కువ కనిపిస్తాయి. గెర్షోము అనుభవాన్ని అనుభవించలేని బ్రతుకులే ఎక్కువ కనిపిస్తాయి. కొద్ది దూరం వెళ్ళగానే ఇక చాలు, నాకు అవసరం లేదు అని విడిచిపెట్టే అనుభవాలే ఎక్కువ కనిపిస్తాయి క్రైస్తవుల జీవితాల్లో. ఈరోజు మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను, ఈ అనుభవంలో దేవుని చేత పెనుగులాడే, దేవునితో పెనుగులాడే, దేవుని వద్ద నుండి దేవుని చేత, దేవుని చేతిలో ఒక మంచి యుద్ధోపకరణముగా మారే అనుభవాన్ని నువ్వు కలిగి ఉన్నావా లేదా అని నేను నిన్ను అడుగుతున్నాను. ఒక దేవుని జనునిగా, దైవజనురాలిగా నీ ఇంట్లో, నీ భర్త జీవితంలో, నీ భార్య జీవితంలో, నీ ఉద్యోగంలో, నీ చదువులో దేవునితో పెనుగులాడినటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నావా? దేవునితో పెనుగులాట లేకుండానే మనం ఒక్కొక్కసారి ఏమనుకుంటూ ఉంటామంటే, నేను ఆశీర్వాదింపబడాలి, నేను ఒకరికి ఆశీర్వాదకరంగా మారాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ మారా దగ్గర మోషే గారు ఆశీర్వాదానికి కారణం కాకముందు ముందు తను సొంతంగా ఆశీర్వదింపబడటానికి గెర్షోము అనుభవం గుండా వెళ్ళాడు. ఆ గెర్షోము అనుభవం మన జీవితాల్లో కావాలి.